అయితే ప్రస్తుతం చూసినట్టయితే కనుక ఈ యొక్క నిర్ణయాలకి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సంక్రాంతి డిఏ ప్రకటన ఉండొచ్చు, ఇంకా మీకు ఆశలు ఉన్నాయా అని కొంతమంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సంక్రాంతి డిఏ ప్రకటన ఉండొచ్చు, ఆ తర్వాత ఉగాదికి ఉండొచ్చు, రంజాన్కి ఉండొచ్చు, దసరా దీపావళికి కూడా ఉండొచ్చు. అంటే నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళిపోవచ్చు అని అంటే కొంచెం వ్యంగ్యంగా కూడా పెట్టారు. దీపా కొత్తగా ఏమైంది అనుకున్నదే అయ్యింది. ఉద్యోగులకు మళ్ళీ మొండి చెయ్యి, ఎప్పట్లాగే అదే విధానం. క్యాబినెట్ మీటింగ్లో చాలా నిర్ణయాలు అయితే తీసుకున్నారు, కానీ ఉద్యోగ పెన్షనర్లకు సేమ్ కొత్తగా అయితే నిర్ణయం తీసుకోలేదు, అదే మొండి చేయి చూపించారు. అయితే ఉద్యోగులు దీనిపై ఇప్పటికే చాలా వరకు కూడా ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికీ చాలామంది టెలిగ్రామ్స్ గ్రూప్స్లో అయితే కనుక ధర్నాలకు సిద్ధమవుతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఒకసారి అసలు ఆ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఇప్పుడు దీనిపై ఉద్యోగుల యొక్క కొంతమంది స్పందన కూడా ఒకసారి మనం టెలిగ్రామ్ గ్రూప్లో వాళ్ళు మాట్లాడుకున్న స్పందన కూడా ఒకసారి తెలుసుకుందాము. తన క్యాబినెట్ మీటింగ్ అయితే పూర్తయింది. ఎప్పటిలాగే ఉద్యోగ పెన్షనర్లకు మొండి చేయి చూపించారు. మొత్తం మీద అయితే కనుక ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల పెట్టుబడులకు ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన శుక్రవారం మంత్రివర్గ సమావేశం జరిగింది. క్యాబినెట్ నిర్ణయాలను మంత్రి పార్థసారథి మీడియాకు వెల్లడించారు. విజయనగరంలో పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుకు, ఓర్వకల్లో రిలయన్స్ కన్జ్యూమర్ ప్రాజెక్టుకు, పర్యాటక ప్రాంతాల్లో స్టార్ హోటళ్ల నిర్మాణ ప్రతిపాదనలు క్యాబినెట్ ఆమోదించింది. అలాగే శ్రీశైల ఆలయాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. ఇంకా పలు సంస్థలకు భూ కేటాయింపులు, సబ్సిడీలకు కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇక మరిన్ని నిర్ణయాలు చూస్తే ఎస్ఐపిబి నిర్ణయాలకు క్యాబినెట్ ఆమోదం, పర్యాటక అభివృద్ధి కోసం పలు పెట్టుబడులకు ఆమోదం. ఇక ఎనభై ఏడు వేల కోట్లతో విశాఖలో మూడు ప్రాంతాల్లో డేటా సెంటర్లకు ఏర్పాటు క్యాబినెట్ అనుమతి. గూగుల్ డేటా సెంటర్కు నాలుగు వందల ఎనభై ఎకరాల కేటాయింపునకు ఆమోదం. ఇక ప్రకాశం జిల్లా దొనకొండ వద్ద పన్నెండు వందల కోట్లతో బీడీఎల్ ఏర్పాటు చేయబోయే ఫ్యాక్టరీకి ఆమోదం. గ్రామ పంచాయతీల పునఃవర్గీకరణకు కేబినెట్ ఆమోదం. పంచాయతీలను స్వతంత్ర యూనిట్లుగా మార్చే ప్రతిపాదనకు ఆమోదం. పదమూడు వేల మూడు వందల యాభై ఒక్క పంచాయతీలను స్వతంత్ర యూనిట్లుగా మార్చేందుకైతే ఆమోదించారు. ఆదాయాన్ని బట్టి పంచాయతీలను నాలుగు గ్రేడ్లుగా విభజన, పంచాయతీ సెక్రటరీలను పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా మార్చేందుకు ఆమోదం. అమరావతిలో రెండు వందల పన్నెండు కోట్లతో రాజభవనానికి రాజభవన్ నిర్మాణానికి కూడా ఆమోదం. ఇవి తీసుకున్న నిర్ణయాలు. అయితే ప్రస్తుతం చూసినట్టయితే కనుక ఈ యొక్క నిర్ణయాలకి రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సంక్రాంతి డిఏ ప్రకటన ఉండొచ్చు, ఇంకా మీకు ఆశలు ఉన్నాయా అని కొంతమంది. రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సంక్రాంతి డిఏ ప్రకటన ఉండొచ్చు, ఆ తర్వాత ఉగాదికి ఉండొచ్చు, రంజాన్కి ఉండొచ్చు, దసరా దీపావళికి కూడా ఉండొచ్చు. అంటే నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళిపోవచ్చు అని అంటే కొంచెం వ్యంగ్యంగా కూడా పెట్టారు. దీపావళి తర్వాత సంక్రాంతి సార్ అనుమానం ఏముంది, ఆశ పెట్టుకోవడమే మిగిలిందని కొంతమంది కామెంట్ చేశారు. డిఏ ఇవ్వకుండా ఇస్తున్నారు, ఇచ్చేశారు, ఎరియర్స్ కూడా పడ్డాయి, ఎలాంటి మెసేజ్లు ఎందుకు గ్రూప్లో పెడుతున్నారు అని కూడా కొంతమంది సీరియస్ అవుతున్నారు. ఇక ఎన్ని సంక్రాంతులు వెళ్ళినా మన బతుకు మాత్రం మారదు, జీతం మీద ఆధారపడి బతకాల్సిందే అని కొంతమంది.
అలాగే మరి కొంతమంది ఉద్యోగులకు సంబంధించిన బకాయిల గురించి చర్చకు రాకుండా ఎటువంటి నిర్ణయం తీసుకుండా ముగిసిన కేబినెట్ భేటీ నెక్స్ట్ దీపావళి లేదా సంక్రాంతి అనుకుంటూ ఊహల్లో బతకడమే తప్ప ఎప్పట్లో ప్రభుత్వం ఉద్యోగుల కోసం ఆలోచించే పరిస్థితి కూడా కనబడటం లేదని కొంతమంది కామెంట్ చేశారు. అలాగే మరి కొంతమంది వ్యంగ్యం, పాలాభిషేకం చేయడానికి తెచ్చిన ప్యాకెట్లు వెనక్కి ఇచ్చేయండి, డబ్బులైనా సేవ్ అవుతాయి, పొగడ్డానికి రాసుకున్న మాటలు మూట కట్టండి, ఏనాటికైనా చిన్న చిన్న సవరణలతో ఉపయోగించవచ్చు, పెంచుకున్న ఆశల్ని వస్తున్న కోపాన్ని అణిచిపెట్టుకోండి, ఏం చేసినా ఆర్థికంగా మళ్ళీ ఏమైనా ఇబ్బంది అయితే, శారీరకంగా ఇబ్బంది అయితే మళ్ళీ ఆ ఖర్చు మీరే భరించాలని కొంతమంది. అన్ని డిపార్ట్మెంట్స్ మాట్లాడుకొని ధర్నా కోసం ఒక డేట్ అనౌన్స్ చేస్తే పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నామని కొంతమంది కామెంట్ చేశారు. సో ఇది పరిస్థితి.